నా పేరు రొయ్య రత్న. ఈరోజు నాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ కూడా బాధపడే పరిస్థితి మనం చూస్తున్నాము. ఎందుకంటే ఈ సైటు 200 గజాలు, ఇది నా సైటు. గతంలో ఇందులోని జనసేన పార్టీ ఆఫీస్ కూడా ఉండేది. దీన్ని ఈ ఇరిశెట్టి కుమారి అనే ఆవిడకాడ నేను 9 లక్షలు అప్పు తీసుకున్నాను. ఈ అప్పు నిమిత్తం ఆవిడ ఒక బాండ్ పేపర్ మీద, ఎంటీ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంది. సంతకం పెట్టించుకొని ఆ బాండ్ పేపర్ మీద ఈరోజు అక్రమంగా ఆవిడ దొంగ పేపర్లన్నీ కూడా సృష్టించుకొని ఈరోజు నాకు అన్యాయం చేయడానికి చూస్తుంది. ఈరోజు సుమారుగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈవిడ వల్ల అన్యాయం పడే పరిస్థితి మనం చూస్తున్నాము. నా విషయంలోనే కాదు, చాలా మంది దగ్గర కూడా ఈవిడ అక్రమంగా కూడా భూ కబ్జాలు చేసింది. అలాగే మన చైతన్య స్కూల్, గంటెడ చైతన్య స్కూల్ దగ్గర ఆ పక్క సందులోని బంగారం షాప్ లక్ష్మి అనే ఆవిడ దగ్గర 400 గజాల సైటు అక్రమంగా కబ్జా చేసింది. అలాగే అగనంపూడిలో తరుణ్ అనే వ్యక్తి కాడ బిల్డింగు అది కూడా అక్రమంగా కబ్జా చేసింది. ఆ విషయంలో కూడా 72 రోజులు జైలు శిక్ష అనుభవించి వచ్చింది. అలాగే కాకుండా సొంత వాళ్ళ అన్నదమ్ముల దగ్గర కూడా 6 నెంబర్ సైట్లు కూడా ఈ రోజు అక్రమంగా ఆవిడ దౌర్జన్యం చేస్తున్న పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ రోజు నా విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో మాకు న్యాయం జరిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవసరమైతే సీఎం గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, పల్లా శ్రీను గారి దగ్గర వరకు కూడా తీసుకొని వెళ్తాను. ఎందుకంటే చాలా మంది ప్రజలు ఈవిడ వల్ల అన్యాయంగా ఏడుస్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. కావాలంటే మీరంతా కూడా ఎంక్వైరీ చేసుకుని ఈ సైటు ఎవరిదని కూడా మీరే డిక్లేర్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. నా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా నేను తీసుకొని వచ్చాను. గత 5 డేస్ నుంచి కూడా సీఏ గారు కూడా ఆ డాక్యుమెంట్లు తీసుకొని రమ్మంటే ఆవిడేమొచ్చి అలాగా డేట్లు చెప్పుకుంటుంది, నాకు వారం టైం ఇవ్వండి, 10 రోజులు టైం ఇవ్వండి అనేసి. నిజంగా ఆవిడదే సైట్ అయితే ఈ రోజు ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించడానికి ఎందుకు భయపడుతుంది? నిన్న సిపి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను నా ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకొని వెళ్ళి చూపించాను. ఆవిడ బుధవారం వరకు టైం పెట్టుకుంది. ఎందుకు భయపడుతుంది? నిజంగా ఆవిడ సైటే కాబట్టి ఆవిడ ఎందుకు భయపడుతుంది? నేను ధైర్యంగా నేను చూపిస్తున్నాను, ఆవిడ ఎందుకు చూపించలేకపోతుంది? ఒకసారి ఇగోండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ అప్పు తీర్చేస్తాము, మాకు ఇల్లు ఖాళీ చేసి ఇచ్చేయండి అంటే ఆవిడేమొచ్చి దౌర్జన్యంగా ఆక్రమించుకొని అప్పటి నుంచి కూడా నోరేసుకొని ప్రతి ఒక్కరి మీద కూడా పడిపోయి మా మీద గొడవలకి వస్తూ మా పిల్లలకి నాకు భయపిస్తూ, మా హస్బెండ్ అయితే ఇప్పుడు రెండు విదేశాల్లో ఉంటారు, నేను చిన్న పిల్లలతో ఉంటున్నాను. నాకు ఈవిడ వల్ల ప్రాణహాని కూడా ఉంది. ఎందుకంటే గతంలో సొంత భర్తనే హత్య చేసిన ఆవిడ ఈరోజు ప్రజల్ని మాలాంటి వాళ్ళని హత్య చేయదని మాకు గ్యారంటీ. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలి. అలాగే మాకు పోలీస్ వారు కూడా మాకు రక్షణ కల్పించాలి. మా పిల్లలకి మాకు ఈరోజు వారం నుంచి కూడా ఈ ఇష్యూస్ వల్ల నా పిల్లలకు కూడా నేను స్కూల్కి కూడా పంపించలేకపోతున్నాను. ఈవిడ వల్ల ఏ క్షణంలో అది కొడుకుని ఎక్కడ పెట్టేసి నా పిల్లలు ఏం చేస్తారా అనేసి ఒక భయంతో ఈరోజు నా పిల్లలు కూడా నేను స్కూల్కి పంపించలేకపోతున్నాను. ఈ విషయం మీద అయితే నేను ఎంతవరకైనా నేను ఎక్కుతాను, ఏ కోర్టుకైనా వెళ్తాను, నేను ఎక్కడి వరకైనా నేను ఎక్కి నా సైట్ నేను దక్కించుకుంటాను. ఎందుకంటే అందరికీ కూడా తెలుసు, ఇక్కడ అందరికీ ఎంక్వైరీ చేయండి, వార్డు ప్రజలందరికీ కూడా ఎంక్వైరీ చేయండి, ప్రతి ఒక్కరూ కూడా చెప్తారు ఈవిడ అన్యాయంగా. ఇలాగే చాలా మందికి కూడా వీళ్ళందరూ కూడా మా అక్క మా పిన్నాలంతా కూడా వీళ్ళకి కూడా చాలా మందికి ఆవిడ అమౌంట్ ఇవ్వాలి. చాలా మంది బాధితులు ఆవిడ వల్ల ఇంకా చాలామంది ఉన్నారు. కాబట్టి మీ ప్రెస్ వాళ్ళు మొత్తం మాకు తగిన న్యాయం జరిపించవలసిందిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.